హాయ్ అండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా వెరైటీగా స్వీట్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే తక్కువ టైంలో హ్యాపీగా అయితే ఈ స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా ఆలస్యం లేకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పది జీడిపప్పు, పది బాదం పప్పు, మూడు ఇలాచీలను అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూశారు కదా, ఈ విధంగా పౌడర్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే వేసేసుకుందాము. అదేవిధంగా ఒక హాఫ్ కప్పు గోధుమ పిండిని కూడా వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పంచదారను కూడా వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బాదం జీడిపప్పు పౌడర్ని కూడా ఒక టేబుల్ స్పూన్ దాకా వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలనైతే కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ జారుగా కాకుండా గట్టిగా కాకుండా పాలతో కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసేసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పాలనైతే వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ని అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకుందాము. ఫుడ్ కలర్ అనేది మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ల దాకా షుగర్ అయితే వేసేసుకుందాము. షుగర్ కూడా వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాదం జీడిపప్పు పౌడర్ ఉంది కదండి, అది కూడా వేసేసుకుందాము. ఆ పౌడర్ వేసుకున్నాక ఒకసారి అయితే మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసేసుకున్న బాదం జీడిపప్పులను కూడా దీంట్లోకి అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకుందాము. పిండి అయితే కొంచెం గట్టి పడింది, అందుకని చెప్పేసి నేనైతే కొంచెం పాలనైతే వేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకున్నాను. చూశారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సోడా ఉప్పు అయితే వేసుకున్నానండి. అదేవిధంగా ఒక చిటికెడు సాల్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఈ మిల్క్ అనేది కొంచెం చిక్కబడేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టేసేసుకొని కొంచెం గీనైతే వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అయితే దీంట్లోకి వేసుకోవాలి. మరీ పెద్దవిగా వేయకుండా ఈ సైజులో వేసుకుంటే సరిపోతుందండి. కలర్ కూడా చూసారా ఎంత మంచిగా అయితే వచ్చినాయో. దోశ అనేది మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా వేసుకుంటే సరిపోతుంది. మనం ఇక్కడ స్వీట్ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి నేతితో అయితే దోశలు అయితే వేసుకుంటున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ విధంగా చేస్తే. చూసారు కదా, ఈ విధంగా అన్ని దోశలు అయితే వేసేసి పెట్టేసేసాను. దోశలు అయితే చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిల్క్లోకి ఈ దోశలు ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఈ స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీటిని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసేసుకొని తర్వాత బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ టైం లేనప్పుడు అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని హ్యాపీగా అయితే తినేయొచ్చండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.